అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. ఈరోజు ప్లే న్యూస్లో మన వైఎస్ఆర్ నాయకులు, సీనియర్ నాయకులు అయినటువంటి ఇస్మాయిల్ గారితో ఈరోజు ముఖాముఖి చేద్దాము. రాజకీయాలు రావడానికి కారణాలు, ఎలా వచ్చినారు, కొంచెం మీ రాజకీయం గురించి ఒక రెండు మాటలు తెలపండి మీరు.
నేను ఫస్ట్ ఫౌండేషన్ ఎంఐఎం నేనే తీసుకొచ్చింది అది రెండు వేల నాలుగులో ఎంఐఎం అధ్యక్షుడిగా కొనగా కొనసాగించినాను. కొనసాగించి రెండు వేల పదకొండులో మత కలహాలు జరిగింది గణేష్ది చిన్న మత కలహాల్లో. అప్పుడు నేను ఎంఐఎం ఎంపీ ఎమ్మెల్యేకి పిలిపించి ముస్లిం హిందువులకి నష్టపరిహారం అరవై ఐదు లక్షలు ఇప్పించినాను. తర్వాత ఐదు కౌన్సిలర్లు పోటీ చేసి గెలిపించినారు. తర్వాత ఏమైందంటే ఎంఐఎం వాళ్ళు వేరే వాళ్ళకి ఇస్తామంటే ఏంటి సార్ అని నేను వైఎస్ఆర్లో జాయిన్ అయినాను. టీడీపీలో అలయన్స్ ఉన్నాను, టీడీపీలో చేరలేదు. చాలామంది టీడీపీలో చేరాలన్నారు. మా ఎంపీకి చెప్పినాను, హైదరాబాద్ ఓవైసీ గారికి, కండవాలు వేసుకోవద్దండి, సపోర్ట్ చేయండి, మీ పనులు చేసుకోమన్నారు. నేను ఎంఐఎంలో ఉండగా టీడీపీ అలయన్స్ ఉన్నాను, జాయిన్ కాలేదు.
కానీ టీడీపీ అలయన్స్ అంటున్నారు మీరు. టీడీపీ నుంచి మీకు కొంచెం ఒక దాదాపు ఒక కోటి రూపాయలు నష్టం జరిగిందని చెప్తున్నారు. కొన్ని ప్రజల్లో కూడా చాలా వరకు గుసగుస ఉంది అనమాట. ఏ రకంగా మీకు నష్టం జరిగింది కొంచెం ప్రజలకు తెలిపండి.
నేను రెండు వేల ఏడులో ఒక ఉచిత కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్ ఓపెన్ చేస్తున్నాను. ఆ ప్లేస్ మున్సిపాలిటీ ప్లేస్. దానిలో మా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు, నిన్ను ఎంఐఎంలో ఉన్నా కూడా కొంచెము నాకు ఈ స్థలం ఇప్పిస్తే ఫ్రీ ఉచిత కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్ పిల్లలకి నేర్పిస్తానని వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఉచిత కంప్యూటర్ నాలుగు వందల మందికి ఇచ్చినారు. అప్పుడు నేను కూడా ఒక నాలుగు కంప్యూటర్ తీసుకొచ్చినాను. తీసుకొచ్చి మున్సిపాలిటీ ప్లేస్ వివేకానంద కాలేజ్లో రెండు బిల్డింగ్ కట్టిస్తున్నాను, ఇరవై ఐదు లక్షలది. ఆ బిల్డింగ్లో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ అనర్థైజ్గా ఉన్నావు అని మా తెలుగుదేశం వారు డెమోలిష్ చేపించినారు. దాన్ని నాకు చాలా నష్టం వచ్చింది. అయినా నేను పార్టీ టీడీపీకి దూరమైనాను.
మీరు ఎంత ఎంత నష్టమైంది దాదాపు?
నాకు అప్పుడే రెండు వేల ఏడు ఇరవై ఐదు లక్షలు రెండు బిల్డింగ్ కట్టినాను. ఇప్పటికీ ఆ బిల్డింగ్ ఉంది వివేకానంద నగర్ పక్కలో, రెండు బిల్డింగ్లు ఫ్రీ కంప్యూటర్ ట్రైనింగ్ విద్యార్థుల కోసం.
మళ్ళీ సాయి ప్రసాద్ రెడ్డి గారితో మీరు కాండో కట్టుకుని వచ్చినారు పార్టీలో. ఆయన తరఫు నుంచి మీకు ఏమైనా ఇవ్వడం జరిగిందా?
ఆయన ఏమి ఇవ్వలేదు, ఫ్రీగా చేరినారు. చాలామంది డబ్బులు తీసుకున్నావు పది లక్షలు ఐదు లక్షలు అని ఆయన పబ్లిక్ మీటింగ్లో చెప్పినాడు. ఎందుకు వచ్చినారంటే ఎంఐఎం పార్టీలు నాకు నీవు వద్దంటే సరే ఏదో ఒక పార్టీలు ఉండాలి కదా. మా వైఎస్ అభిమాని నేను, రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి రెండు వేల ఐదు నుంచి నేను కాంగ్రెస్ ఉన్నప్పుడు సాయిరెడ్డి టచ్ ఉన్నాను నేను. ఏమంటే మా ఫ్రెండే ఆయన. అయినా నేను వైఎస్ఆర్లో జాయిన్ అయితే ఏం ఒక పైసా కూడా తీసుకోలేదు, ఫ్రీగా జాయిన్ అయినా. సిట్టింగ్ కౌన్సిలర్ మా మదర్ అయినా నేను కౌన్సిలర్ సీట్ తీసుకుంటే వస్తారు రెడ్డి అంటాను. ఎందుకంటే నాకు అది కౌన్సిలర్ రాజకీయము హోదా తీసుకుని అందరూ చేసుకుంటారు, హోదా లేకుండా చేసిన అది పెద్ద ధైర్యం. ప్రజాసేవ చేయాల, నాకు హోదా కౌన్సిలరే ఉండాలా, నేను ఎమ్మెల్యే ఉండాలా ఏం లేదు. ప్రజల కోసం పోరాడి హక్కు మా హక్కు మేము సాధించవచ్చు. అధికారులకి ఎంఆర్ఓ కానీ కమిషనర్ కానీ డిఎస్పీ కానీ లేకుంటే కలెక్టర్ దగ్గర పోయి స్పందన సమస్య పరిష్కరిస్తున్నాను. ఇప్పటికీ నా ఇది సోషల్ వర్క్ జారీ ఉంది.
మీ కొడుకుకి ఉద్యోగం కావాలని, ఒక సిగ్నేచర్ కావాలని చాలా సంవత్సరాలు తిరుగుతున్నారు మీరు, మీరు సపోర్ట్ చేసినారు, ఇంతవరకు మీ న్యాయం జరగలేదు, ప్రజలకు ఒక వెనుకడే ఉంది. మళ్ళీ దీని గురించి ఏమంటారు?
దాని గురించి ఏమైందంటే మా ఎమ్మెల్యే గారు పిలిపించి కర్నూలుకి కలెక్టర్కి పర్సనల్గా కలిసినారు. Aarogyasri trust government general hospital ఎగ్జామ్లో నా కొడుకు తొంభై మూడు పర్సెంట్ పాస్ అయినారు. కానీ కొంతమంది డిహెచ్ఎం, కలెక్టర్ గారు, కమిటీ మెంబర్ వైద్య డిపార్ట్మెంట్లో అవినీతికి పాల్పడి తొంభై ఒక్క పర్సెంట్కి ఉద్యోగం జాయిన్ ఇస్తారు. అయినా నేను ఆయనకి వినడు. ఎమ్మెల్యే గారు ఏమంటున్నారంటే నేను ఇప్పిస్తానా అని ఆయన రికమెండ్ చేశాడు ఎమ్మెల్యే. వీళ్ళు అవినీతికి పాల్పడితే మేమేం చేసేది ఉంది? అందుకే నేను వాళ్ళ మీద ఇప్పటికీ మెరిట్ ఉంటే ఇవ్వలేదని వాళ్ళ మీద నిఘా పెట్టినాను. వానికి ఏసీబీ ద్వారానే నేను చర్య తీసుకున్నాను. ఎమ్మెల్యే కూడా చెప్తున్నాను. కోర్టుకి ఏమన్నారు ఎమ్మెల్యే, కోర్టుకు వద్దు, మా పిల్లోడు తొంభై మూడు అంటే తొంభై రెండు పర్సెంట్కి ఎట్లా ఇస్తారు వాళ్ళు, అవినీతికి పాల్పడ్డ డిహెచ్ఎంఓ గారు, ఆ కమిటీ మెంబర్లు. అందుకే నేను కొంచెం బాధ అయినాను.
ముస్లిం మైనార్టీ ఫంక్షన్ హాల్ ఉంది, మహమ్మద్ అలీ ఫంక్షన్ హాల్. మీ ఒక ముస్లిం మైనార్టీ లీడర్ ఎమ్మెల్యే గారితో చెప్పి ఫండ్ తెప్పించి ఒకటైనా ముస్లిం మైనార్టీకి ఒక ఫంక్షన్ హాల్ అనేది ఆదోనిలో ఏర్పాటు చేయలేదు. రామజలగడ గర్ల్స్ హాస్టల్, బాయ్స్ హాస్టల్ ఉంది, ఇంతవరకు దాని గురించి మరమ్మతులు చేసేయడానికి లేదు. మీరు ఎందుకు దానికి వాయిస్ ఎత్తడం లేదు? అంటే బాగా లోపల ముట్టడి ఉంది అనేది ఒక ప్రజల్లో ఒక టాక్ ఉంది, దాని గురించి ఏమైనా చెప్పగలరా?
Muslim minority function hall court సమస్య, అది హైకోర్టులో పోయింది. ఎమ్మెల్యేకి చెప్పాను ఈ విషయం కూడా. దాన్ని ఫండ్స్ వాపస్ పోయింది రిటర్న్, నాకు బాగా తెలుసు. రెండు కోట్ల రూపాయలు వాపస్ పోయింది సెంట్రల్ గవర్నమెంట్ అది. దాన్ని కోర్టుకు ఉన్నందుకు ఎమ్మెల్యే కూడా ఏం చేయలేరు. కోర్టు జడ్జిమెంట్ అయిన తర్వాత అది మరమ్మతులు అవుతుంది, ఐటీఐ కూడా స్టార్ట్ అయింది. సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఉంటుంది, దాన్ని సమస్య పరిష్కారం అవుతుంది. నేను ఈ విషయాన్ని డైరెక్ట్ ఎమ్మెల్యే గారికి ఇంతియాజ్ ఐఏఎస్ కూడా చెప్పినాను. ఏం సార్ అంటే అవుతుంది ఫండ్ అన్నాను, నిధులు కొరత ఉన్నందుకు అది రాలేదని విన్నాను.
అవి ఫంక్షన్ హాల్ గురించి ఏమంటారు మళ్ళీ? Mohammed Ali function hall
Mohammed function hall మొన్న ఇరవై లక్షలు ఇచ్చినారు కదా చెక్కు, మిగిలిన అమౌంట్ రావాలా, గవర్నమెంట్ దగ్గర డబ్బులు తక్కువ ఉన్నందుకు చేయలేదు.
అవును, మళ్ళీ ఇంకా కోటి రూపాయలు కావాలి.
ఈ గవర్నమెంట్ వచ్చిన వెంటనే అది మొదట వచ్చేస్తాను. ఈ విషయం నేను తెలియజేస్తున్నాను. ఈద్గా ఫండ్ కానీ అది మైనార్టీ ఈద్గా మైనార్టీ ఫంక్షన్
ఇది కాదు వచ్చేసింది కదా, కాదు ఇది కాదు రెండు కోట్ల అరవై లక్షలు ఇచ్చేసినాడు ఎమ్మెల్యే, తెచ్చినాడు కదా, పనులు స్టార్ట్ అయినాయి.
శాంక్షన్ అయింది, ఇది కూడా వస్తుంది. ఏమంటే కొంచెం ప్రభుత్వం దగ్గర రెండు రోజు సంవత్సరం కరోనా వచ్చింది, ఆ డబ్బులు కొరత ఉన్నందుకు నిధులు రాలేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది కూడా పూర్తి అవుతుందని తెలియజేస్తుంది.
మొత్తానికి వైఎస్ఆర్ వచ్చినప్పటి నుంచి ఆదోని డెవలప్మెంట్ ఏమైనా జరిగిందా? అలాగే ఆదోని సాయిప్రసాద్ రెడ్డి గారు ఉండేది ఏరియాస్లో కానీ ఎటువంటి ఏమైనా సమస్యలు పరిష్కరించినారా? ఏమైనా పెండింగ్లో ఉన్నాయా? దాని గురించి ఏం చెప్పగలరు?
సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే వచ్చినప్పటి నుంచి పద్నాలుగు సంవత్సరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నారు, మీనాక్షి నాయుడు కూడా ఉన్నారు, సీనియర్ కదా. ఒక మెడికల్ కాలేజ్ తెచ్చినారా వీళ్ళు? అడగండి వాళ్ళకే. బైపాస్కి నిధులు తెచ్చినారా? ఎవరు తెచ్చింది? డిగ్రీ కాలేజ్ ఎవరు తెచ్చినారు చెప్పండి. సాయిరెడ్డి సహకారంతో మెడికల్ కాలేజ్ రావాలని మామూలు పని కాదు అది. మెడికల్ కాలేజ్ కోట్ల రూపాయలు వచ్చింది, బైపాస్కి మంచి పూజ చేసినారు, అది కూడా మరమ్మతులు చాలా ఉంది. వీళ్ళు పద్నాలుగు సంవత్సరము నేను సీనియర్ అంటారు, ఈయన ముప్పై ముప్పై సంవత్సరం నుంచి ఇతని మా ప్రకాష్ జైన్ గారు నేను సీనియర్ అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాల్లో వీళ్ళు ఎంత ఒక ట్వంటీ పర్సెంటేజ్ చేసినారా? ఒక విషయం నేను ఈ విషయము తెలుగుదేశం వాళ్ళు అడుగుతున్నాను. పద్నాలుగు సంవత్సరం ఉన్నప్పుడు ముస్లిం రిజర్వేషన్ ఇవ్వలేకపోతుంది చంద్రబాబు నాయుడు. వైఎస్ రాజశేఖర రెండు వేల ఏడులో ముస్లింకి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినారు, అది ఇవ్వకూడదని హైకోర్టులో పిటిషన్ వేస్తున్నారు. ఎవరు? టీడీపీ బీజేపీ కలిసి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయిన వెంటనే రిజర్వేషన్ అమలు చేస్తున్నారు. అప్పుడు రెండు వేల ఏడు రిజర్వేషన్ అమలు ఉన్నప్పుడు రెండు వేల ఉద్యోగాలు వచ్చినాయి ముస్లిం మైనార్టీ, ఐఏఎస్, ఐపీఎస్, ఇంజనీర్, డాక్టర్. ఈ విషయాన్ని నేను వాళ్ళు తెలియ తెలియజేస్తున్నాను. ఆ శాపంతో ఓటమి పాలాలని నేను పబ్లిక్గా తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం వారికి
నేను చెప్తున్న సమాధానం ఇంకోసారి వినండి. మన ఆదోని ఏరియాలో మీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు అభివృద్ధి కాలువలు కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ఏమైనా డెవలప్మెంట్ చేసినారా? రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు ఆయనకు ఓటు వేయాలంటే అభివృద్ధి చేసినారని వేయాలా, లేదా చేయలేదని వేయకూడదా అని దీని గురించి మీరు ఏం చెప్తారు?
అభివృద్ధి చేసినారు. మీడియా ప్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే అభివృద్ధి లేనిది సమస్య ప్రజలకు అడిగి వేస్తారు. మా కౌడల్పేటలో అభివృద్ధి నలభై లక్షల రోడ్లు డ్రైనేజ్ చేస్తున్నారు నా కౌడల్పేట వాళ్ళే. రెండవది మెహతర్ మసీద్ రోడ్లో ఇంతకుముందు ఎంత గుంతలు ఉండే పబ్లిక్ ట్రాఫిక్, గోకర్ జెండా వరకు రోడ్డు వేస్తున్నారు, మీకు కనబడదా? ఇంకొకటి హాజీపురాలో హతిప్సా మైదానంలో అలా రోడ్ వేస్తున్నాడు నలభై లక్షలు. గట్టు కొడుకు కౌన్సిలర్ చెప్పినాడు నలభై లక్షలు పని అయిందని, అది కనబడదా అభివృద్ధి? తర్వాత ఇంకా చాలా వార్డులు చేస్తున్నాడు. ఇంకొకటి యువనేత మనోజు, ఆయన హోదా లేకుండా కూడా నిధులు ఎమ్మెల్యే ఫండ్లో ఎక్కడెక్కడ డ్రైనేజీ పైప్ లైన్ సమస్యలు ఉన్నాయి అవి చేస్తున్నారు. మీకు తెలుస్తుంది, మీడియాలో చూస్తున్నాం మేము, అందరూ చూస్తున్నారు. సమస్య పరిష్కారం అవుతుంది. కారేపేటలో చేస్తాం మొన్న సొంత నిధులతో పది పదిహేను లక్షలు డ్రైనేజ్ చేస్తున్నారు కౌడల్పేట రోడ్ మెయిన్ రోడ్లో, కరణ్పేట ఏరియా అది పైప్ లైన్ చేస్తున్నారు చేస్తున్నారు అభివృద్ధి చేస్తున్నందుకు అడగడానికి హక్కు ఉంది. చేయలేకుంటే ఎవరు ఎట్లా ఇస్తారు పబ్లిక్? కొంతమంది అపోజిషన్ మామూలు ఉంటుంది, అది అక్కడ చేయలేదు ఇక్కడ చేయలేదు, ఆసుపత్రి సౌకర్యం లేదు అంటున్నారు. సౌకర్యం చేస్తున్నారు, ఆసుపత్రి ఏ విధంగా ఉంది ఇప్పుడు తెలుసు. నిన్నే మొన్న ఈరోజు డిశ్చార్జ్ ఉంది, ఒక అబ్బాయి యాభై వేలు అవుతుంది అన్నారు. నేను పోయి సూపరింటెండెంట్కి రిక్వెస్ట్ చేస్తాను, అమ్మ పాపం పేదోడమ్మా, డిశ్చార్జ్ చేసినాడు, ఏడు రోజులు అయింది, సర్జరీ ఆపరేషన్ చేసి డిశ్చార్జ్ చేసి పంపిస్తాం. అయ్యే ప్రైవేట్ పెడితే యాభై వేలు డెలివరీ అయింది. ఈరోజు డిశ్చార్జ్ ఉంది, నాకు ఫోన్ చేసినారు, నేను పోలేదు, చేసుకోపా డిశ్చార్జ్ అన్నాను. అభివృద్ధి కాలేదా? కనబడదా మీకు అభివృద్ధి?
మీ కుటుంబం నుంచి అన్యాయం జరిగింది. రాబోయే ఇరవై నాలుగులో పార్టీ ఏమైనా చేంజ్ చేసేది ఉందా మీరు? మేము వినికిడి ప్రజలు ఏముందంటే టీడీపీలో మీరు జాయిన్ అవుతున్నారని ప్రజల్లో ఒక టాక్ ఉంది, అది నిజమా అబద్ధం?
నేను ఏ పార్టీలో జాయిన్ కాను, ఎందుకంటే నేను టీడీపీలో అలియన్సే ఉన్నాను కానీ టీడీపీలో కండువాలు వేసుకోలేదు. చాలా చెప్పారు కండువాలు వేసుకోవాలని టీడీపీ నాయకులు, వేసుకోనంటే ఇప్పుడు నేను సిట్టింగ్ కౌన్సిలర్ వైఎస్ఆర్లో చేరినాను, కౌన్సిలర్ కూడా తీసుకోలేదు. ఎందుకు? నేను జాయిన్ కాను, ఒకే పార్టీలో ఉంటాను. వేరే పార్టీ మార్చే విలువ ఉండదు. పార్టీ మారితే ఎందుకు ఒకే పార్టీ ఎంఐఎం ఉండేది. వైఎస్ఆర్ ఉన్నా టీడీపీ చేరలేదు. చాలామంది అంటారు టీడీపీ చేరలేదు, మామూలు అది రాజకీయంలో ఒకరి మీద ఒకరు ఆరోపణలు.
ఆధునిక ట్రాఫిక్ గురించి ఏమో చెప్తారు?
ఆధునిక ట్రాఫిక్ గురించి రోడ్లు వెడల్పు కావాలా, ఈ విషయాన్ని మనం ఎస్పీ సార్ చెప్తుంది, కమిషనర్ చెప్తున్నా చేస్తామన్నారు. మా ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో బహిరంగ సభలో యాభై లక్షలు నిధులు రోడ్డు రింగ్ వైడ్ ఇస్తానన్నారు బహిరంగ సభలో. ఆ రోడ్డు కొంచెం వెడల్పు కావాలా, ఎందుకంటే ఈ రోడ్లు వెడల్పు ఆ పాపులేషను అరవై లక్షలు అరవై వేలు డెబ్బై వేలు ఉన్నప్పుడు అంతే ఉంది ఆధుని. ఇప్పుడు రెండు లక్షల పైన ఉంది జనాభా. రోడ్లు వెడల్పు కావాలా. ఈ ఎన్నికల తర్వాత మా ఎమ్మెల్యే గారు అది రోడ్లు వెడల్పు కూడా చేస్తారు. ఏమంటే ఎమ్మెల్యే చేస్తే ఎవరో ఒకరు ఇరవై మంది యాభై మంది నూరు మంది పోయినారు. ఇక్కడ ఈడ ఈ మెయిన్ రోడ్లో అంత బండిలు ఉన్నాయి అడ్డం ఉందని కమిషనర్ వచ్చి తీపిచ్చా. నేను ఏమన్నారు వీళ్ళు, ఏ మనం ఆడపోవాలా చేసుకుని తినాలా రెడీ ఇట్లా అంటే చేసుకోమ్మా అన్నారు. ఇప్పుడు పబ్లిక్ కూడా ఉండాలి. ఇప్పుడు కూరగాయ మార్కెట్ ఉంది, పెద్ద సమస్య కదా అది, పబ్లిక్ తెలీదా? ఎంత పెద్ద వెడల్పు చేశారు కూరగాయ మార్కెట్. మొదటి ఏముండే పద్నాలుగు సంవత్సరం ముందు ఎందుకు చేయలేదు మీరు? నేను అడుగుతున్నాను ఆరోపణలు చేసేవాళ్ళ మీద. కూరగాయ మార్కెట్ ఎంత వెడల్పు ఉంది, ఎంత బాగుంది, మనుషులకి మంచి టచ్ అవుతుంటే. ఇప్పుడు లారీ వస్తుంది తెలీదా? అదే పనిగా ఇది కూడా M M road municipal main road వెడల్పు చేస్తాము, నిధులు వస్తే అన్నారు. చైర్మన్ నాగేంద్ర కూడా చెప్పాను, మూడు కోట్లు ఉంది పోయి పంపించినాను ఎస్టిమేషన్ గవర్నమెంట్కి అప్రూవల్కి, నిధులు వస్తే ఇది కూడా తొందర సమస్య పరి పరిష్కారం అవుతుంది, ట్రాఫిక్ కాకుండా అని నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు బీజేపీ నుంచి మన పార్థసారథికి ఎమ్మెల్యేగా ఇచ్చినారు, ప్రకాష్ జైన్ ఉన్నారు, సీనియారిటీ విట్టా రమేష్ ఉన్నారు. వాళ్ళు ముగ్గురు ఉన్నప్పుడు కొత్త పార్టీ అసలు ఈ ఊరు కాదు, అవుట్ ఆఫ్ ఆయన, అలాంటి వానికి ఇచ్చినారు. దీని గురించి ఏం చెప్పగలుగుతున్నారు?
ఆయన హైకమాండ్ ఇచ్చింది మేము ఏం చెప్పలేము. వాళ్ళు ముగ్గురు వాళ్ళు చేస్తున్నారంట, వాళ్ళకి నేను ఎమ్మెల్యే నాన్న అంటున్నారు యాదవ్ రమేష్, తర్వాత ప్రకాష్ నేనే అంటున్నారు. ఇప్పుడు ఇంతవరకు అధికారికంగా ప్రకటన చేయలేదు వినకడి మరసారథి అని. ఎవరు వచ్చినా జగన్మోహన్ రెడ్డి మరి గవర్నమెంట్ చేస్తారు ఖచ్చితంగా. నూరు సీట్ నూట పది సీట్ తీసుకొస్తారు. వీళ్ళు ముగ్గురు కాదు, ఇంకా ముగ్గురు వస్తే కూడా జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథక నవరత్నాల పథకాలే గెలిపిస్తాయి. ఇంకొక విషయం చెప్తున్నాను మీకు, ఆంధ్రాలో కాంగ్రెస్ వస్తుంది అంటున్నారు. కాంగ్రెస్ కాదు, తెలంగాణలో కర్ణాటకలో కాంగ్రెస్ ఎలా వచ్చింది? నేను తెలంగాణలో పోయినాను, హైదరాబాద్లో, కర్ణాటక హుబ్లీ బెంగళూరులో నా వ్యాపారం ఉంది. అక్కడ రాజకీయం ఎట్లా ఉందంటే అక్కడ ఎమ్మెల్యేలు, కౌన్సిలర్లు, ఎంపీలు ఉన్నారు. ఈ ఆంధ్ర కాపీలు జగన్మోహన్ రెడ్డి కాపీ కొట్టి రేవంత్ రెడ్డి కర్ణాటక సీఎం గారు చెప్పి పథకాలు ఇస్తే మేము గెలుస్తామని మా ఆంధ్ర కాపీ కొట్టి గెలుస్తారు వాళ్ళు. పథకాలు పేరు చేయి గ్యారంటీ పెట్టారు. మొదట ఎందుకు పెట్టలేదు వీళ్ళు? కాంగ్రెస్ వాళ్ళకి నేను అడుగుతున్నాను, మీకు గతంలో ఇంత సంవత్సరం యాభై సంవత్సరం సర్వీస్ కదా, జగన్మోహన్ రెడ్డి చేసిన తర్వాత మీకు లాభం వచ్చిందా? కాపీ కొడితే మీరు గెలవరు, కాంగ్రెస్ అసలే రాదు మా ఆంధ్రాలో.
మౌజన్లకి ఇమాములకి ఇంతవరకు డబ్బులు పడలేదు, ఇవ్వలేదు. కానీ మళ్ళీ వైఎస్ఆర్ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ముస్లిం మైనార్టీలు ఆలోచించాలా, లేకుంటే దాని గురించి ఏమైనా మీరు చెప్పదలుచుకుంటున్నారా?
నేను విజయవాడ సిఓకి ఫోన్ చేసినాను రెండు రోజుల క్రితం. ఏం సార్ మాకి మౌజాన్ ఇమాంకి డబ్బులు లేవు, నిధులు ఎందుకు విడుదల చేయాలంటే వీళ్ళు అవినీతి పాల్పడుతున్నారు. ఎవరు? ఒగ్గోడు ఇన్స్పెక్టర్ జిల్లా రాష్ట్ర విజయవాడ సిఓ గారికి ఈ మసీదులు ఎన్ని ఉన్నాయని రిపోర్ట్ పంపిస్తే ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి బడ్జెట్లో ముఖ్యమంత్రి విడుదల చేస్తారు. ఎన్నికల కోర్టు ముందు చేయాలి. వీళ్ళు ఏం చేసినారో రిపోర్టే పంపించారు. గతంలో నాలుగు సంవత్సరం వచ్చినప్పుడు ఈ ఆరు నాలుగు నెలల నుంచి రాలేదు. ఈ నిధులు ఎందుకు రాలేదని నేను ఫోన్ చేసి అడిగాను. ఫైనాన్స్ లేవు అని మీరు ఎందుకు పెట్టలేదంటే, ఎందుకు పెట్టలేదు మీరు? ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు ఆఫీస్ ఖాన్? నేను వైఎస్ఆర్ అంటే వైఎస్ఆర్ చేయని పని కూడా చెప్తాను. ఆఫీస్ ఖాన్ ఉన్నారు, డిప్యూటీ సీఎం అంజాద్ అంజాద్ ఉన్నారు, తర్వాత ఎమ్మెల్సీ ఇక్బాల్ సార్ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఎందుకు పెట్టారు వీళ్ళకి ఎమ్మెల్యే? ముస్లిం సమస్య పరిష్కారం చేయాలా అని పెట్టారు. మీరు ఎందుకు ముఖ్యమంత్రి దగ్గర దృష్టికి తీసుకుపోలేదు? మస్జిద్కి డబ్బులు ఆదాయం లేని మస్జిద్కి అందరికి కాదు, అన్ని మస్జిద్కి రావు. అది ఆదాయం లేని మస్జిద్కి పదివేలు ఇమాంకి, ఐదు వేలు మోజన్కి ఇస్తున్నారు. నాలుగు సంవత్సరం వచ్చింది, ఇక నాలుగు నెలల నుంచి రాలేదు. అది కూడా ఇవ్వాలా? ఈ విషయాన్ని నేను సీఓ కూడా మాట్లాడినాను. ఇప్పుడు ఎన్నికల తర్వాత మొత్తం కలిపి వేస్తారని నేను విన్నాను. మొత్తం ఎంత బాగుంది అంటే ఒకేసారి ఇస్తారు.
మీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారికి రెండు వేల ఇరవై నాలుగులో ఎంత మెజార్టీతో గెలిపిస్తారు మీరు?
డెబ్బై వేల నుంచి తొంభై వేలు వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. అప్పుడు తక్కువ ఎందుకు వచ్చింది అది కూడా చెప్తాను. అప్పుడు కొంతమంది వైఎస్ఆర్ నుంచి టీడీపీలో జాయిన్ అయినారు చాలామంది, నాకు తెలుసు.
ఎవరు ఎవరు ఎక్కువ?
ఎవరంటే పేరు చెప్పాలా,
నా అందరు మైనార్టీసా లేకుంటే?
మైనార్టీ ముస్లిమ్స్ కనీసం ఒకటి రెండు మూడు నాలుగు ఆరు ఏడు వాళ్ళు పోయినారు, జంపింగ్ అయినారు.
మ్మ్. అచ్చా మ్మ్. మ్మ్.
ఆ దెబ్బకి మా వైఎస్ఆర్కి మెజారిటీ పన్నెండు వేల చిల్లర వచ్చింది. ఈ విషయం నేను ఎమ్మెల్యే కూడా చెప్తాను. ఇప్పుడు మాత్రము వాళ్ళందరూ మరి వైఎస్ఆర్లో జాయిన్ అయినారు. ఇప్పుడు భారీ మెజారిటీ వస్తుందని నేను తెలియజేస్తున్నాను మా ఎమ్మెల్యే.
మన వైఎస్ఆర్ ఇస్మాయిల్ గారితో ఈరోజు ముఖాముఖి ముగించుకున్నాము. ధన్యవాదాలు సార్, మాతో మీరు చెప్పినందుకు.
నమస్తే.
నమస్తే. అస్సలాం.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.